Close your eyes.
జున్ను Kannayya కళ్ళు మూసుకొని మీకు ఒక సర్ప్రైజ్, నిజంగా చెప్తున్నా, సర్ప్రైజ్ ఇస్తే ఇప్పుడు. ఆ జున్ను కళ్ళు మూసుకొని చేతులు చాపాలి ఇట్లా, ఇగో ఇట్లా చేతులు చాపాలా.
అమ్మ కమాన్
అమ్ములు నిజంగా జున్ను కన్నయ్య చేతులు చాపరా, కళ్ళు మూసుకొని first.
జున్ను, అరే కన్యా క్లోజ్ your eyes. కన్ను close your eyes. కన్ను జున్ను కన్ను
అమ్ములు చేతులు చాపరా. కన్నయ్యగాడు ఇట్లా చాపుతుండు. ఆ, చేతులు చాపండి.
Open your eyes.
ఏ అది కాదు, అది కాదు శివ, అది తీసుకురా పో.
ఇక మళ్ళా ఇంకోటి, ఇక ఇంకోటి దాండ్రి
ఏ మా కన్నిగాడు అయితే సైలెంట్గా కూర్చున్నాడు, తిననీకి రెడీ. ఒకటి శివ.
రా, దాండ్రి మళ్ళా రా, రా రా ఇక రా.
అయ్యో ఇప్పుడు ఇప్పుడు ఇస్తాడు కరెక్ట్, ఇప్పుడు ఇస్తాడు ఖచ్చితంగా.
మళ్ళా
కూర్చోండి, ఎవరి ప్లేస్ వాళ్ళు కూర్చోండి, కళ్ళు మూసుకోండి. అమ్ములు ఇగో ఇప్పుడు రాములు ఏడుస్తా మరి, ఇయ్యని ఇష్టం, ఏడుస్తే లేదు, ఏడుస్తే బంద్.
క్లోజ్ your eyes.
అబ్బా గిఫ్ట్ అంటే ఇంత పిచ్చా మీకు? సరే ఇప్పుడు కూర్చోండి ఇక. ఇప్పుడు కళ్ళు మూసుకొని చేతులు చాపాలా, ఎంత మంచిగా ఉంటుందో తెలుసా ఇప్పుడైతే. ఏ కన్నయ్య చేతులు చాపరా, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, చేయి చాపు ఇట్లా. ఎవరు రాలు చేతులు చాపండి. శివ వచ్చేసాయి ఇక, లేట్ చెయ్యొద్దు శివ. ఇక ఇక జర్ర అయితే నిన్ను నన్ను ఇద్దరిని కొడతారు ఇక. కన్నయ్య నువ్వు కళ్ళు మూసుకుంటలు,
అస్సలు తెరవద్దు, కళ్ళు తెరిస్తే మాత్రం నేనైతే ఇయ్యను మళ్ళీ.
కన్నయ్య కళ్ళు మూసుకో. దొంగ కళ్ళు దొంగ కళ్ళు ఎట్లా చేస్తున్నాడు చూడు. ఓ వన్ టూ త్రీ, కళ్ళు మూసుకోవాలా, కళ్ళు మూసుకొని చేయి చాపాల. ఫుల్ సర్ప్రైజ్ అవుతారు ఇప్పుడు మీరైతే. ఆ దొంగ చూసేసింది, దొంగ చూసేసింది.
ఓపెన్ ఓపెన్
ఓపెన్. ఏంటి బాబీ, ఏంటి బాబీ? అయ్యా నీకు ఇష్టం లేదా ఐస్ క్రీమ్? ఇచ్చేసేయ్. ఇక్కడ మళ్ళీ ఇక్కడ అమ్ములు, ఇక్కడ జున్ను ఎట్లుంది సర్ప్రైజ్, బాగుందా?
జున్ను ఎలా ఉంది?
అయ్యా కన్యా, ఓ కన్యా, అయ్యా కన్యగానికి ప్లేన్ తెచ్చినావా? కన్యా సర్ప్రైజ్ బాగుందారా? బా ఇక చూడు అమ్ములు, అది ఓపెన్ చేయి జున్ను, జున్ను ఓపెన్ చేయి.
ఏ?
మమ్మీ ఎట్లుంది మమ్మీ టేస్ట్? సూపరా? మమ్మీ తినుకుంటా చూడు, మమ్మీ తిను, ఇట్లా తిను.
నువ్వులే నువ్వులే నువ్వులే.
స్టాప్. తిను.
బాగుందా ఐస్ క్రీమ్? ఎవరు తెచ్చారు? అమ్మి తేలేదా?